నమస్కారం. ఇలాంటి ఈరోజు మన కోల్కతాలో ఉన్న కాళీమాత దక్షిణేశ్వర్ ఆలయాన్ని మన హైదరాబాద్లో నేను మీ అందరికీ చూపించబోతున్నాను. సో కోల్కతాలో కాళీమాత ఏ విధంగా అయితే ఉంటుందో మన హైదరాబాద్లో కూడా అదే విధంగా ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మనం కోల్కతా వరకు వెళ్లాల్సిన అవసరమే లేదన్నమాట. మన హైదరాబాద్లోని కాళీమాత టెంపుల్ ఎలా ఉందో అలాగే నిర్మించారు. ఈ దసరాలో మీరు గనక కోల్కతా వెళ్ళడానికి టైం లేకపోతే చక్కగా హ్యాపీగా ఈ దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. శంషాబాద్ రింగ్ రోడ్డు నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంది. సో ఇది వచ్చేసి ఎక్కడ ఉంది అంటే ఎగ్జాక్ట్లీ లొకేషన్ నరగూడ అనే గ్రామంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. కోల్కతాలో కాళీమాత ఆలయం ఏ విధంగా అయితే ఉందో మన హైదరాబాద్లో కూడా సేమ్ అదే టెంపుల్ని కట్టారు. మీ అందరికీ తెలిసిన అండ్ కొందరికి తెలియని విషయం ఏంటి అంటే ఇక్కడ భోలాశంకర్ సినిమా కూడా ఇక్కడ షూట్ చేశారు. కొన్ని సీన్లు కోల్కతాలో కాకుండా ఇక్కడే మొత్తం అంతా షూటింగ్ జరిగిందన్నమాట. ప్రజెంట్ ఈ టెంపుల్ అయితే ఆ శంషాబాద్లో ఉన్న ఒక విలేజ్ నార్గూడ గ్రామంలో ఉంది. కోల్కతాలో కాళీమాత టెంపుల్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ యాజ్ it is అలాగే మొత్తం కట్టారు. చూడడానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అందంగా ఉందన్నమాట టెంపుల్ అంతా కూడా. నిజంగా చెప్పాలంటే కనుక ఈ టెంపుల్ సిటీకి చాలా దగ్గరగా ఉండి చాలా విశాలమైన ప్రాంతంలో ఈ టెంపుల్ని కట్టడం జరిగింది.
చూడడానికైతే చాలా బాగుంది. సో లోపలికెళ్ళి అమ్మవారి ఏ విధంగా ఉన్నారు, ఆవిడ అవతారం ఏ విధంగా ఉంది ఏంటి అనేది కూడా ఒక్కసారి దర్శించుకుందాం పదండి.
हाँ, शमशाबाद में बनाया दक्षिणेश्वर जो काली मंदिर है उसी का रिप्लिका है ये। इसको अभी बोला जाता है दक्षिण का दक्षिणेश्वर काली मंदिर।
और कितना साल हो गए ये निर्माण?
ये 5 साल हुआ है और ये।